నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత Rukmangada Rao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సెప్టెంబర్ మాసం కన్యారాశి వాళ్లకు వ్యయస్థానంలో ఉన్న రవి మాస మధ్యంలో జన్మంలోకి వస్తాడు. జన్మంలో ఉన్నటువంటి కుజుడు మాసం ప్రారంభంలోనే ద్వితీయానికి వెళ్తాడు. లాభస్థానంలో ఉన్నటువంటి బుధ శుక్రులు వ్యయస్థానంలోకి మాసం మధ్యంలో వస్తారు. దశమ స్థానంలో గురువు ఉన్నాడు. సప్తమ స్థానంలో శని వక్రించున్నాడు. ఆరో ఇంట్లో రాహు ఉన్నాడు. అక్కడే చంద్రగ్రహణం జరుగుతుంది. ఇది ఈ రాశి వాళ్ళ యొక్క ప్రభావం ఎలా ఉంది? వీళ్లకు జన్మంలోకి రవి రావడము కొంచెం ఉష్ణ సంబంధమైనటువంటి అన్కంఫర్టబుల్ జరగచ్చు. అంటే జ్వరం రావచ్చు, వేడి చేయొచ్చు, వేడి వల్ల కూడా జలుబు వస్తుంది ఒక్కోసారి, అటువంటి జరుగుతాయి జన్మంలోకి రవి వచ్చి రావడం వలన. సప్తమంలో శని వక్రించాడు. సప్తమంలో శని అంటే జీవిత భాగస్వామి అని అర్థం. సప్తమ స్థానం అంటే లైఫ్ పార్ట్నర్. అక్కడ గ్రహం వక్రించింది కాబట్టి అక్కడ కొంత అన్కంఫర్ట్ ఉంటుంది. ఏదన్నా జీవిత భాగస్వామి విభేదాలు రావచ్చు, లేదా జీవిత భాగస్వామికి అనారోగ్యం చేయొచ్చు, లేదా జీవిత భాగస్వామి ఏదైనా నష్టపోవచ్చు వ్యాపారంలో, ఏదో ఒక అన్కంఫర్ట్. మనం ఎగ్జాంపుల్ చెప్పామంతే. ఆరో ఇంట్లో రాహు మంచోడే, ఆరో ఇంట్లో చంద్రగ్రహం వీళ్ళకి ప్లస్ పాయింట్. లాభంలో బుధ శుక్రులు ప్లస్ పాయింట్. జన్మలోకి రవి రావడము ఉష్ణ సంబంధమైనటువంటి అన్కంఫర్ట్. ద్వితీయంలో కుజుడు ఉండడం మంచిది కాదు, కొంచెం హార్ష్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంటే వాక్ స్థానంలోకి కుజుడు వస్తున్నాడు. కుజుడు అంటే ఎవరు? ఆర్మీ పర్సన్, ఆర్మీ చీఫ్, ఒక కమాండర్, ఒక పోలీస్, ఒక మార్షల్ ఆర్ట్స్ ఒక ఫైటర్. అటువంటి గ్రహం ద్వితీయంలోకి వస్తే ఎలా ఉంటుంది? స్మూత్గా ఉండదు మాట, కొంచెం గర్జించినట్టు ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కొంతమంది మంచి మాట చెప్పినా కానీ వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళకు రెండవ స్థానంలో పాపగ్రహం ఉంటుంది, వాళ్ళు స్మూత్గా మాట్లాడలేరు. కాబట్టి ధనస్థానంలో కుజుడు రావడం మంచిది కాదు. అష్టమాధిపతి ద్వితీయంలోకి వస్తున్నాడు, అనారోగ్యరీత్యా ఖర్చులు అవుతాయి. అది వీళ్ళకే కావచ్చు, వీళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు. కాబట్టి ఇక్కడ గ్రహణం అనేది మాత్రం వీళ్ళని కాపాడుతూ ఉంది. బుధ శుక్రులు వీళ్ళకి ఫేవర్గా ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకు గ్రహణం ప్లస్ పాయింట్ నెంబర్ 1. ఆరవ ఇంటి గ్రహణం జరగడం మంచిది. శత్రు రోగ రుణాలను ఎదుర్కొనేటువంటి శక్తి వస్తుంది. ఆరవ ఇంటి రాహు ఉంటే వాళ్ళతో ఎవరు పెట్టుకోలేరు. మళ్ళీ జన్మజాతకంలో ఆరో ఇంటి రాహు ఉండక పుట్టిన వాళ్ళు వాళ్ళతో ఎవరు వ్యతిరేకిస్తారో వాళ్ళే తిరిగి వాళ్ళని శరణు కోరుతారు. నువ్వెన్నున్నా నా దగ్గర రావాల్సిందే అంటుంటారు వాళ్ళు, వాళ్ళ ఆహం చూపిస్తుంటారు. ఆరో ఇంట్లో రాహు గ్రహణం జరుగుతుంది. కాబట్టి గ్రహణం ప్రయోజనాలు పొందే దాంట్లో మొట్టమొదటి వరుసలో ఉన్న రాశుల్లో ఈ రాశి కూడా ఒకటి. ఇది ఈ మాసంలో ఉన్న గ్రహస్థితి ప్రకారం క్లుప్తంగా వీళ్ళకి ఇవి ఫలితాలు. ఇక జీవిత ఫలితాలు తీసుకుంటే ఇప్పుడు ఈ మాసంలో నేను శుభాశుభ మిశ్రమంగా చెప్పాను. ఇంకో మాసం వ్యతిరేకంగా ఉండొచ్చు, ఇంకో మాసం అనుకూలంగా ఉండొచ్చు. ఈ అప్ అండ్ డౌన్స్ మాస ఫలితాలు సహజం. కానీ ఇవే జీవితాన్ని శాసిస్తాయనేదని కాకుండా వీళ్ళ జీవిత పర్యంతము ఆర్థికంగా బాగుండాలంటే, దైవికంగా బాగుండాలంటే, అంటే ఉత్తరా నక్షత్రంతో ఈ రాశి ప్రారంభమవుతుంది. వీళ్ళకి పౌరుషం ఎక్కువ. Kanya Rasi వాళ్ళకి చాలా పౌరుషం. చిన్న మాట అంటే కూడా ఒప్పుకోరు, అలగేస్తారు ప్రతి ఒక్కదానికి, లేదా ఏడ్చేస్తారు. Kanya Rasi, కన్యా అంటే పరిపక్వతకు అపరిపక్వతకు మధ్యలో ఉన్నది. అంటే బాల్యాన్ని కోల్పోయింది, ఆమె మానసిక ఉన్నతంగా ఎదిగేదానికి ప్రారంభమైంది ఆమె యొక్క మానసిక స్థితి అని అర్థం కన్య అంటే. అందుకే పరిపక్వతకు అపరిపక్వతకు మధ్యలో ఉన్నదని అర్థం. అందుకే టక్మని ఏడ్చేస్తారు వీళ్ళు, ఎక్కువ మాడితే శాపాలు పెడతారు, అట్టుంటుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి ఈ Kanya Rasi వాళ్ళు ఉత్తరా నక్షత్రంతో ప్రారంభమవుతుంది ఈ Kanya Rasi. ఉత్తరా నక్షత్రానికి ఇప్పుడు దైవ నమస్కార నక్షత్రం అని ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే 27 వెనుకున్న నక్షత్రమే నమస్కారం చేయాల్సినటువంటి, ఆరాధించాల్సిన నక్షత్రం 27 నక్షత్రం. వెనుకున్న నక్షత్రానికి తగిన దేవతను ఆరాధించాలి. తర్వాత ఉన్నటువంటి నక్షత్రాన్ని సంపదగా తీసుకోవాలి. అక్కడ నమస్కారం చేస్తే ఇక్కడ సంపద వస్తుంది. కాబట్టి వీళ్లకు పుబ్బా నక్షత్రము 27 నక్షత్రం పరమమిత్రతార, అమ్మవారి ఆరాధన విశేషంగా చేయాలి. పుబ్బా నక్షత్రం అంటే నిమ్మపండు. కాబట్టి lemon related food, juices, drinks ఎక్కువ తీసుకోవాలి. లెమన్స్ ఒక గంప నిండా ఉన్నటువంటి ఫోటో వీళ్ళు హాల్లో పెట్టుకోవచ్చు, పెద్ద photo. Lemon tree, lemon garden ఉన్నటువంటి తీసుకోవచ్చు. అదే నిమ్మ పండు ఉన్నటువంటిది అమ్మల్లో వేసుకున్న అమ్మవారిని కూడా వీళ్ళు వాల్పేపర్ పెట్టుకోవచ్చు. అంటే ఆరాధనలకు వెళ్ళాలి. తర్వాత రెండవ నక్షత్రము హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం అంటే ఏముంది? Orange fruit. Orange fruit ఎక్కువ తీసుకోవచ్చు వీళ్ళు. ఆరెంజ్ ఫ్రూట్స్ ఎక్కువ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి యాంటీ ఏజింగ్ వస్తూ ఉంటుంది. ఇది జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి కలర్ డ్రెస్సులు యూస్ చేయొచ్చు. సూర్య నమస్కారాలు ఎక్కువ చేయొచ్చు. సూర్యుడు ఉదయించేటప్పుడు ఆరెంజ్ పండులాగానే ఉంటాడు. అదే కలర్ వీళ్ళు ఫేవరెట్ కలర్గా తీసుకోవచ్చు.
అదే కలర్.
సూర్య నమస్కారాల వల్ల వీళ్ళకు సంపద వస్తూ ఉంటుంది. కాబట్టి సూర్య నమస్కారం చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే లేయాలి. సూర్యోదయానికి ముందు లేయవలసినటువంటి నక్షత్రాలు మొదటి నక్షత్రం ఉత్తర నక్షత్రం వాళ్ళు. తర్వాత హస్తా నక్షత్రం ఉంది. హస్తా నక్షత్రం వాళ్ళకి 27 నక్షత్రం ఏమైంది? ఉత్తర నక్షత్రం అయింది. తర్వాత నక్షత్రం ఏమైంది? చిత్తా నక్షత్రం అయింది. ఒకవైపు చిత్త, ఒకవైపు హస్త. హస్త నక్షత్రం అంటే ఏమి? హస్త నక్షత్రం ఎవరు జన్మించారు? అయ్యప్ప స్వామి, అర్జునుడు వీళ్ళు వచ్చారు. కాబట్టి అర్జునుడు అంటే గీతాపారాయణము, భగవద్గీత వినడము, శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నటువంటి ఫోటోను హాల్లో పెట్టుకోవడం, వాల్పేపర్ పెట్టుకోవడము, దుర్గాదేవి ఆరాధన కూడా చేయొచ్చు. అదేవిధంగా అయ్యప్ప స్వామి మాల వీళ్ళు ఎస్పెషల్లీ ఉత్తర నక్షత్రం రోజు మాల వేసుకోవచ్చు, శబరిమలకి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ చిత్తా నక్షత్రం ఉంది కదా, హస్తాకు తర్వాత నక్షత్రం. చిత్తా నక్షత్రము అంటే పులిహోర, మనం తినేటువంటి పులిహోర. అదేవిధంగా కంచి కామాక్షి వారు, చిత్రగుప్తుడు, విశ్వకర్మ వాళ్ళు పుట్టారు ఆ నక్షత్రంలో. విశ్వకర్మ అంటే అందరికీ తెలిసిందే, దేవశిల్పి ఆయన. కంచి కామాక్షి వారు అంటే ఆమె ఇంక చెప్పాలని అసలు. చిత్రగుప్తుడు అంటే ఆడిటర్ ఆయన, పాప పుణ్యాలు లెక్కేస్తుంటాడు. కామాక్షి అమ్మవారి ఆలయం పక్కనే ఉంది చిత్రగుప్తుల వారి ఆలయం కంచిలో. కాబట్టి చిత్తా నక్షత్రం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆమె చూస్తుండగా కుంకుమ మొహాన్ని పెట్టుకుంటే సంపత్కరం. కుంకుమ ఇస్తారు అమ్మవారి ఎదురుగానే. ఏ దేవతలన్నా ఒక కాలు ఇటు మడత బెసి కూర్చోంటారు, లేదా ఈ కాలు మడతేస్తారు. ఆమె రెండు కాళ్ళు ఇలా కూర్చోంది, పద్మాసనంలో కూర్చొని ఇలా ఆశీర్వదిస్తూ ఉంది కంచి కామాక్షి అమ్మవారు. చాలా అద్భుతమైనటువంటి దేవత ఆమె. కాబట్టి చిత్తా నక్షత్రం రోజు చిత్రగుప్తారాధన, విశ్వకర్మారాధన లేదా కంచి కామాక్షి అమ్మవారి ఆరాధన చేయొచ్చు వీళ్ళు. సంపత్కరంగానే ఉంటుంది. నెలకు ఒకసారి వస్తుంది. ఆ దర్శనానికి వెళ్ళి రావచ్చు. కామాక్షి అమ్మవారి యొక్క సాంగ్స్ వినొచ్చు, ఫోటో పెట్టుకోవచ్చు. ఏదన్నా మనకు అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ప్రారంభించేది కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షిని ప్రారంభిస్తారు. అమ్మవారి పేరుతోనే ప్రారంభమవుతుంది అమ్మవారి యొక్క ఆరాధన. కాబట్టి ఆ నక్షత్రం వీళ్ళకు సంపత్కరాలు రావడం చాలా మంచిది. చిత్తా నక్షత్రానికి పంచాంగంలో చూస్తే పులి జంతువుకు వస్తుంది. వీళ్ళకి పులిహోర ఫేవరెట్ ఫుడ్ తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు హస్త నక్షత్రం వాళ్ళకు ఈ ఆరాధన సరిపోతుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకు చిత్తా నక్షత్రం వెనుక నక్షత్రం హస్త, తర్వాత నక్షత్రము స్వాతి. స్వాతి నక్షత్రాన్ని బలపరుచుకుంటే సంపత్కరమవుతుంది. స్వాతి నక్షత్రం నరసింహస్వామి పుట్టాడు. మనం తీసుకునే తేనె, హనీ రిలేటెడ్ ఫుడ్స్ అన్నీ కూడా స్వాతి నక్షత్రమే. కాఫీ గింజలు స్వాతి నక్షత్రమే. కాబట్టి ఫేవరెట్ ఫుడ్ డ్రింక్గా లెమన్ టీ తాగొచ్చు, ఇంకా హనీ కేక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ తినచ్చు. అదేవిధంగా కాఫీ తాగొచ్చు, నరసింహస్వామిని ఆరాధించవచ్చు, సంపత్కరం, డబ్బులు వస్తుంది. ఇంకా వెనుకున్న నక్షత్రము హస్త, సూర్య నమస్కారాలు చేయొచ్చు. అంటే రెండు నక్షత్రాలకు మనం చెప్తూ వస్తున్నాం, ముందు వెనక నక్షత్రాలకి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ నక్షత్రాల వల్ల ఈ ఆరాధన చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఎవరైనా సంపత్తారనే పట్టుకోవాల్సింది ముందు. నాకు డబ్బు వద్దని ఎవరైనా ఉన్నారా? సన్యాసులు, యోగులు ఉంటారు. అందుకే చెట్ల మధ్యలో ఆకుల మధ్యలో ఉంటారు. అక్కడ డబ్బులు ఎత్తుకుపోతే ఆకులకు ఉండే విలువ కూడా ఉండదు. మన సమాజంలో ఉన్న మనకు డబ్బు కావాలి కాబట్టి సంపత్తాన్ని బలపరచాలి.
ఖచ్చితంగా.
ఇది ఈ రాశికి క్లుప్తంగా మాస జీవిత ఫలితాలు.
ఓకే సార్, చాలా వివరంగా చెప్పారు. లైఫ్ టైంకి సరిపడా మంచి మంచి పరిహారాలు చెప్పారు. నమస్తే.
ధన్యవాదాలు.